Hello friends, welcome back to my channel. So ఇక్కడైతే మా చిన్న మినీ గార్డెన్ మా ఇంటి బయట ఉంటుంది. సో ఇక్కడ గోంగూర చక్కగా వచ్చాయి కాబట్టి గోంగూర పచ్చడి చేయాలనుకుంటున్నాను. సో మన ఇంట్లో పెరిగే గోంగూరతో పచ్చడి చేస్తే దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది అని చెప్పొచ్చు, ఎందుకంటే కెమికల్స్ ఏమీ లేకుండా పెంచుతాం కాబట్టి. సో ఇక్కడైతే నేను ఫస్ట్గా కడాయి పెట్టుకొని చక్కగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, మీకు రుచి ఘాటు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. సో నేనైతే కొంచెమే వేసుకున్నాను. ఆ తర్వాత టమాటో చక్కగా ఆ రెండు లైట్గా వేగిన తర్వాత మనం ఇక్కడ కోసుకున్న గోంగూరను చక్కగా శుభ్రపరచుకొని మనం వేసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది చక్కగా మాగనివ్వాలన్నమాట. ఉడి చ సో అందుకు మనం కప్పు పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చక్కగా ఉడకబెట్టించుకోవాలి. సో చూసారా, వీడియోలో చేసే చేసే విధంగా చక్కగా ఉడికిన తర్వాత చూసారా స్ట్రక్చర్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇంకొంతసేపు చక్కగా కలుపుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మీరు మళ్ళీ కలుపుకొని మళ్ళీ క్యాప్ పెట్టుకోవాలి. లాస్ట్లో ఇంకా సన్నగా తరిగిన ఉల్లిపాయలను ఇలా వేసుకొని చక్కగా కలిపి ఒక లో ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ చక్కగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా క్విక్గా తయారైపోతుంది. అండ్ the taste అయితే సూపర్ ఉంటుందని చెప్పుకోవచ్చు. వేడి వేడి అన్నంలో మనం గోంగూర పచ్చడి తింటే దాని రుచే అదర్స్లా ఉంటుంది. సో హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe and.